Sir, akhanda 2 collection మీద చాలా వరకు వార్తలు వస్తున్నాయి ఇప్పుడు, న్యూ అప్డేట్ చాలా వరకు వసూలు చేసిందని. సో దాని మీద మీ అభిప్రాయం ఏంటి? దానికి ఏమైనా అవతార్ 3 డమ్మీ అవ్వడమేనా, లేకపోతే ఇంకేమైనా వేరే కారణాలు ఏమైనా ఉన్నాయా?
అంటే సడన్గా ఇలా కలెక్షన్ పెరగటం ఏంటంటే ఎవరికి అర్థం కాల.
ఓకే.
దానికి కారణం అవతార్ 3 అనుకున్నంత లేకపోవడం కూడా కావచ్చు, దురంధర్ అనే సినిమా వచ్చి చాలా రోజులు అవటం కూడా కావచ్చు. పైగా దురంధర్ తెలుగులో వస్తుందంటున్నారు, ఎప్పుడైనా తెలియదు.
ఓకే.
ఏదేమైనా కానీ శనివారం ఆదివారం అఖండ మాత్రం అన్ని చోట్ల కూడా భారీగా కలెక్షన్ వసూలు చేసింది. కొంత ఈ మధ్యన డల్ అయిపోయారు అందరూ కూడా, బయ్యర్లు కూడా. ఈ సినిమా కలెక్షన్స్ చూసి ఏంటి ఇంత ఇదైపోయింది, సినిమా డల్ అయిపోయింది అనుకున్న వాళ్ళకి నిన్న కలెక్షన్ చూసిన తర్వాత కొత్త ఉత్సాహం వచ్చిందని చెప్పాలి.
ఓకే, దీనికి కారణం సెలబ్రిటీస్ రివ్యూ కూడా కారణం అంటారా?
అంటే అది కూడా కారణం కావచ్చు. చాలా వరకు కొంతమంది స్వామీజీలు పాజిటివ్ రివ్యూలు ఇచ్చారు. ఇప్పుడు ఓం స్వరూప్ గురూజీ గారు ఇచ్చారు ఒక ఆయన, రాధా మనోహర్ దాస్ గారు చాలా పాజిటివ్గా చెప్పారు, ప్రియా చౌదరి గారు చెప్పారు. సోషల్ మీడియాలో ఈ సినిమాకు చూసిన వాళ్ళు సెకండ్ హాఫ్ సినిమా బాగా ఉంది అని అభిప్రాయం వెలిబుచ్చారు. ఫస్ట్ హాఫ్ కొంత డల్ అయినా కానీ ఇంటర్వెల్, ప్రీ ఇంటర్వెల్ కానీ ఇవన్నీ కూడా సినిమాని ఒక రేంజ్లో తీసుకెళ్ళి అనే రివ్యూలు ఇవ్వటం వల్ల సినిమా అనుకోకుండా లేచింది.
ఓకే.
అంటే ఈ వారం కూడా ఎక్కువ స్థాయిలో కలెక్షన్ వసూలు చేసే అవకాశం ఉంది. అంటే ఫిగర్స్ వాళ్ళు అనౌన్స్ చేసుకుంటే బాగుంటుంది, సినిమా ప్లస్ అవుతుంది.
ఓకే.
ఎందుకంటే డల్ అయిపోయిన మాట వాస్తవమే కాబట్టి ఇప్పుడు ఎంత వచ్చినాయి అనేది వాళ్ళు అనౌన్స్ చేస్తే బాగుంటుంది. అంటే బయ్యర్ల పరంగా ఒత్తిడి పెరుగుతుందని అనౌన్స్ చేయట్లేదా లేదా తెలియదు.